నా పేరు బొంగ గణేశ్వరరావు అండి. పశ్చిమ గోదావరి జిల్లా విఆర్ఎల్ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని కూడా. మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 18, 19 తహసీల్దార్ దగ్గర వినతి పత్రాలు ఇచ్చాం. 20 తారీఖు ఆర్డీ ఆఫీసుల దగ్గర ఇచ్చాం. ఇవాళ 26 జిల్లాల కలెక్టరేట్ దగ్గర కూడా ధర్నా చేసి మా సమస్యలతో కూడిన వినతి పత్రం ఇస్తున్నాం. అయ్యా, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కొన్ని హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ కూడా మాకు నెరవేర్చలేదు. అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంగా ఉండి మా దగ్గరకు వచ్చి ఇలా మేము ధర్నాలు చేసినప్పుడు మీ సమస్యలు ఏంటని అడిగినప్పుడు మేము చెప్పాం, విఆర్ఎల్ సమస్యల మీద ప్రతిదీ కూడా నేను మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. కానీ ఇప్పుడు వరకు 15 నెలల సుమారు అయింది వారు వచ్చి ఇంతవరకు కూడా మరి మాకు ఎటువంటి మరి హామీ ఏదైతే ఇచ్చారో హామీలు కూడా నెరవేర్చలేదు. 4 సార్లు రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసాం, 4 సార్లు మరి మంత్రులు కలిసాం, మరి ఆ పార్టీ ఆఫీస్కి వెళ్ళి డిడి జనార్దన్ గారిని కలిసాం. అయినప్పటికైనా ప్రభుత్వం స్పందించలేదు. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాం. మాది మూడే మూడు డిమాండ్లు సార్. నైట్ వాచ్మెన్లు, అటెండర్లు, డ్రైవర్ పోస్టులు, విఆర్ఓ ప్రమోషన్లు విఆర్ఏలకి ఇవ్వాలి. కానీ ఒక్క పోస్ట్ చేయడం లేదు. కనీసం జిల్లా పరిధిలో ఉన్నటువంటి పోస్టులు కూడా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఏ పోస్టులు కూడా భర్తీ చేయడం లేదు. తక్షణమే చేయమని చెప్పని అడుగుతున్నాం. పక్క రాష్ట్రంలో పే స్కేల్ ఇచ్చారు మరి విఆర్ఏలకి, అదే రీతిగా మాకు పే స్కేల్ ఇమ్మని చెప్పని అడిగాం. అదే నామినీకి వచ్చేసరికి మరి వాళ్ళ తండ్రులు అనారోగ్యంతో మంచాల మీద పడితే బిడ్డలు వెళ్ళి పనిచేస్తున్నారు. వారికి నామినీ పోస్టులు ఇచ్చి వారి కుటుంబాలను ఆదుకోమన్నాం, అది లేదు. కరోనాలో చనిపోయిన కుటుంబాలని గాలి కుదిలేశారు తప్ప ఏ ఒక్క కుటుంబాన్ని కూడా ఆదుకోలేదు. ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మేము చాలా వర్క్ చేస్తున్నాం సార్. ఇవాళ క్యాస్ట్లో వారు కమ్మువారా, కాపులా, ఎస్సీలా, మాదిగలా ఇవన్నీ నిర్ధారణ చేసి అవి కంప్యూటర్లో కొట్టే పరిస్థితి అర్ధరాత్రి 12, 1 గంట వరకు మరి విఆర్ఏ సోదరుల చేత మరి పని చేయించుకుంటున్నారు. కానీ ఇవాళ 50,000 లక్ష రూపాయలు జీతం తీసుకున్న వాళ్ళు 5 గంటలకు వెళ్ళిపోతున్నారు ఇంటికి. కానీ మాకు టైం పోలేదు. గతంలో మాది పార్ట్ టైం అని చెప్పారు, కానీ ఫుల్ టైం చేసుకుంటున్నారు. పనికి తగ్గ జీతం ఇమ్మని చెప్పని ఇవాళ మేము శాంతియుతంగా మేము ధర్నా కార్యక్రమం చేపట్టాం. ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, అయ్యా ఈ మీరు చాలామందికి బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేస్తున్నాం అంటున్నారు. ఈ విఆర్ఏలు కూడా అణగారిన కులాల వారు, బడుగు బలహీన వారు, వీళ్ళ కుటుంబాలు గడవలేని పరిస్థితులు ఉన్నాయి. ఆ 10,000 కూడా వాళ్ళ షుగర్, బీపీలు, జ్వరాలు వస్తే సరిపోవడం లేదు సార్. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నాం. ధరలు ఏ రకంగా పెరిగినాయి, ఏ రకంగా మేము బ్రతకాలో పెద్దలు ఆలోచన చేసి మా న్యాయమైన డిమాండ్లు కనుక మీరు పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఉద్యమం చేపడతామని, మరి సమ్మె బాటకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అతి తొందరలో పరిష్కరించాలని చెప్పేసి అని కోరుకుంటూ, అలాగే పత్రికా సోదరులందరికీ కూడా మా సంఘం తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా
వద్ద మా విఆర్ఏలందరూ ధర్నా నిర్వహిస్తున్నాం. మా యొక్క ప్రధానమైన డిమాండ్ పే స్కేల్. నెక్స్ట్ వచ్చి మాలో అర్హులైన వాళ్ళకి ప్రమోషన్ కల్పించాలని, అలాగే నామినీ విఆర్ఏలని రెగ్యులర్ చేయాలని చెప్పి మరి ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేపట్టాము. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా యొక్క ప్రధాన డిమాండ్ అయిన పే స్కేల్ని మాకు వర్తింపచేసేలా చేయాలని చెప్పి, అలాగే మా యొక్క నామినీలను రెగ్యులర్ చేయాలని చెప్పి, మరియు ప్రమోషన్లు కల్పించాలని చెప్పి మరి ఈరోజు మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కూటమి ప్రభుత్వం మా యందు దయ ఉంచి మా యొక్క కోరికలను నెరవేరుస్తారని మరి మేము ఈరోజు భావిస్తున్నాం. మా యొక్క సమస్యలను మీడియా ద్వారా మీ వద్దకు మేము చేరవేస్తున్నాము. అలాగే మాలో విఆర్ఏలు చాలామంది వెట్టి చాకరీ చేస్తున్నారు. ఇప్పటికీ మాకు టైం అనేది లేదు. పార్ట్ టైం అన్నారు, పేరుకే పార్ట్ టైము, కానీ మేము ఫుల్ టైం వర్క్ చేస్తున్నాము. ఈరోజు 10,500 జీతంతో మరి మేము బతకలేకపోతున్నాము. మా యొక్క శాలరీని కూడా పెంచాలని మేము మరి ఈరోజు ధర్నా కార్యక్రమంలో కోరుకుంటున్నాము.